హాయ్ అందరికీ. నేనైతే చాలా డేస్ తర్వాత అయితే వ్లాగ్ షేర్ చేస్తున్నాను. చూసారు కదా, మార్నింగ్ వచ్చేసి 7:30 అయిపోయింది. ఇట్లా గార్డెన్లో చైర్ వేసుకుని కూర్చుని కాఫీ తాగుతూ నేనైతే నేచర్ని ఎంజాయ్ చేస్తున్నాను. ఇట్లా మార్నింగ్ లేసేసి అలా కూర్చుంటే మనకి ఎండలో కూర్చుంటే డి విటమిన్ వస్తుంది, అలాగే మైండ్ కూడా చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది కదా. చూసారా మా చెట్టుకి ఎన్ని పూలు పూసాయో, పింక్ మందార. ఈ చెట్టు తెచ్చిన దగ్గర నుంచి కూడా చాలా బాగా పూస్తున్నాయి. కొంతసేపు అలా గార్డెన్లో తిరిగేసి చెట్లన్నీ ఒకసారి అట్లా చూసుకుని తర్వాత బ్రేక్ఫాస్ట్ అయితే చేసాము. మధ్యలో చిన్న చిన్న పనులు అయితే చేసుకున్నాం. ఇప్పుడు టైం వచ్చేసి 9 అయిపోయింది. ఈరోజు బ్రేక్ఫాస్ట్లో వచ్చేసి దోశ వేసుకుంటున్నాము. నాకు దోశ వచ్చేసి చాలా క్రిస్పీగా అట్లా ఇష్టము, మెత్తగా అంత ఇష్టపడను నేను. అలా క్రిస్పీగా ఉంటే కరకరమంట చాలా టేస్ట్గా ఉంటుంది. మీలో ఎంతమందికి క్రిస్పీగా ఉంటే ఇష్టం అనేది నాకైతే కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇప్పుడైతే పల్లీ చట్నీ అయితే చేసేసుకుని నేను టిఫిన్ అయితే చేస్తున్నాను. తర్వాత మాకు పైన ఒక ఫ్లోర్ ఉందని చెప్పాను కదా, ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి అక్కడికి క్లీన్ చేద్దామని చెప్పి వెళ్తే మా వెనకమాల మొత్తం పొలాలు కదా, అక్కడ చూడండి ఇట్లా మొత్తం పొలం అంతా దున్నుతున్నారు. దాన్ని అట్లా చూస్తూ ఉన్నాను. ఇక్కడ చూసారా ఎన్ని నైవేద్యాలు ఉన్నాయో. ఏంటనంటే మాకు టెంపుల్లో పూజ చేశారు. చేస్తే మా నాయనమ్మ ఇన్ని ప్రసాదాలు తీసుకొచ్చింది. నాకు వీటిలో ఫేవరెట్ ఏంటి అంటే సలిమిడి, అలాగే పులిహోర, బియ్యంతో చేసిన పరమాణము, ఇదేమో అది బూందీ మిఠాయి. ప్రసాదాలన్నీ సూపర్ టేస్ట్గా అయితే ఉన్నాయి. మీలో ఎంతమందికి గుళ్ళల్లో చేసే ప్రసాదాలంటే ఇష్టము నాకైతే చెప్పండి. ఇది చూసారా ఒక్కసారిగా క్లైమేట్ అయితే చేంజ్ అయిపోయింది. అసలు చూడండి ఎంత మబ్బులు పట్టేసి ఉన్నాయో. ఈ సమ్మర్లో ఎండలకి ఎంత ఇబ్బంది పడుతున్నామో ఒక్కసారి క్లైమేట్ చేంజ్ అయిపోగానే భలే హ్యాపీగా అనిపించింది. వాతావరణం అంతా కూల్ అయిపోయింది. చూడండి ఎంత మేఘాలు అట్లా పట్టేసి, విలేజెస్ బ్యూటీనే ఇది. ఎక్కడ చూసినా చెట్లు అలా ఉంటాయి. చూసారు కదా ఇలా మబ్బు పట్టిందో లేదో ఫుల్ వర్షం అయితే కురుస్తుంది. ఎన్ని మంత్స్ తర్వాత వర్షం చూసాము. అసలు ఆ చల్లగాలి చినుకులు అట్లా పడుతుంటే హ్యాపీగా ఉంది. అట్లా చైరేసుకుని కూర్చుని అట్లా వర్షాన్ని చూస్తూ ఎంజాయ్ చేసాము. ఇంకా వర్షం పడుతూనే ఉంది. చాలా డేస్ తర్వాతే కదా వర్షం చూస్తూ అట్లా కూర్చుండిపోయాము, ఏ పనులు కూడా పెట్టుకోకుండా. చూసారా ఒక పక్కన వర్షం పడతనే ఉంది. కుకింగ్ అయితే చేసుకోవాలి కదా, తప్పదు. ఇంకా ఇంట్లోకి వచ్చేసి తోటకూర తీసుకొస్తే ఇట్లా తోటకూర అంతా క్లీన్ చేస్తున్నాము. చూసారా తోటకూర నేనేం చేస్తానంటే ఫస్టే ఇక్కడ కాడలు కూడా తీసేస్తాను, ఎందుకంటే కట్ చేసేటప్పుడు మనకి ఈజీగా ఉంటుంది. ఇక్కడ చూసారా ఎంత వేస్టేజ్ అయితే వచ్చిందో, ఎంత క్లీన్ చేసుకున్నామో అంతే వేస్టేజ్ కూడా ఉంది. ఈ ఆకుకూరలతో వచ్చే ప్రాబ్లమే ఇది. ప్రతి ఆకు వేరుకోవాలి. ఈ ఆకుకూర అయితే కూర చేసేసాము, తోటకూర ఫ్రై చేసాము. చాలా డేస్ అయిపోయింది తోటకూర ఫ్రై చేసి. మీలో ఎంతమందికి ఇష్టము అనేది నాకైతే కమెంట్ సెక్షన్లో చెప్పండి, నేను ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాను. చూసారు కదా మళ్ళీ కుకింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ పైకి వచ్చాము. ఇంకా అట్లాగే మబ్బులు పట్టేసేసి అట్లా సన్నగా తుప్పర పడుతూ ఉంది.
చూసారా, అసలు నల్లగా మేఘాలు ఇంకా అట్లానే ఉన్నాయి. సన్న తుప్పర పడుతూ ఉంది. ఇంకా అలా చూస్తూ కూర్చున్నాము. మళ్ళీ మా ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళిపోయి చూసారు కదా, మా ఫస్ట్ ఫ్లోర్ నుంచి వ్యూ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మా ఇంటి ముందు ఒక పెద్ద నిద్రగన్నేరు చెట్టు ఉంటుంది, దాన్ని చూస్తూ కూర్చుంటేనే చాలు. ఈ చూసారా, ఈ మ్యాట్ వచ్చేసి బ్యాంబో మ్యాట్. ఇది నేను మీషోలో తీసుకున్నాను. 2 మ్యాట్స్ వచ్చేసి. ఆ వీడియో మీరు తప్పకుండా చూడండి, క్వాలిటీ ఎలా ఉంది ఏంటని. కొంచెం అయితే వర్షం తగ్గి ఇట్లా ఎండ వచ్చింది. ఎండ రాగానే కొంతసేపు మళ్ళీ అలా గార్డెన్లోకి వెళ్ళాము. ఇవి చూడండి బంతి చెట్లు, ఎన్ని చెట్లు అయితే మొలిచాయో. చాలా చెట్లు అయితే పీకేసేసాను నేను. ఆ వీడియో కూడా పోస్ట్ చేశాను, మీరు చూడండి. చిన్న చిన్న మొక్కలుగా ఉన్నప్పుడు చూసారు కదా, వర్షం పడి పాపం చెట్లకు కూడా ఏదో అట్లా నీళ్ళని పీల్చుకున్నంత ఆనందంగా ఉన్నట్టు అనిపించింది. వర్షం పడిన తర్వాత చెట్లన్నీ కూడా తడిచిపోయి, నాకైతే ఈ వర్షంలో పాపం రోజు చెట్లకి నీళ్ళు పోస్తుంటే ఎండిపోయి భూమి అంతా గట్టి పడిపోయి, ఎన్ని రోజుకి 2 టైమ్స్ పోసినా కూడా అట్లాగే ఉంటుంది. పాపం చెట్లు కూడా కొంచెం హ్యాపీగా అట్లా ఉండుంటాయి వర్షం పడిన తర్వాత. ఇవి చూసారా గులాబీలు. అలాగే మా గార్డెన్లో 3 బొప్పాయి చెట్లు పెట్టాము. అవైతే ఫుల్ కాయలు వచ్చేసి ఉన్నాయి. ఎప్పుడైతే ముగ్గుతాయా, ఎప్పుడు హార్వెస్ట్ చేద్దామా అని చూస్తున్నాను. చూడండి మళ్ళీ ఎండ వచ్చిన తర్వాత మేఘాలు ఎట్లా అయితే ఉన్నాయో చూసారు కదా. చాలా సింపుల్ వ్లాగ్ అయితే షేర్ చేద్దాం అనుకున్నాను. ఈ వీడియో మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను.